జిఎస్టీ అధికారిని అరెస్ట్ చేసిన పోలీసులు. జిఎస్టీ నెంబర్ పునరుద్ధరణకు ఒక వ్యాపారి నుంచి లంచం తీసుకుంటూ సెంట్రల్ జిఎస్టీ మెదక్ రేంజ్ పర్యవేక్షకుడిని సిబిఐ అధికారులు పట్టుకున్నారు. ఈ ఘటన శుక్రవారం మెదక్లో జరిగింది. సిబిఐలో ఏసీబీ ఇన్స్పెక్టర్ ధనుంజయ్ నేతృత్వంలోని ఒక బృందం మెదక్లోని సెంట్రల్ జిఎస్టీ రేంజ్ కార్యాలయంలో శుక్రవారం దాడులు నిర్వహించింది. పెద్దశంకరంపేట మండలం గొట్టిముక్కల గ్రామానికి చెందిన తలారి కృష్ణమూర్తి మండల కేంద్రంలో ఎలక్ట్రికల్స్ అండ్ హార్డ్వేర్ దుకాణం నిర్వహిస్తున్నారు. అయితే 2024 డిసెంబర్లో అతని జిఎస్టీ నెంబరు సస్పెండ్ కావడంతో మెదక్ కార్యాలయం పర్యవేక్షకుడు రవిరంజన్ అగర్వాల్ను కలిశారు. అయితే జిఎస్టీ పునరుద్ధరణకు 10,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ విషయమై బాధితుడు సిబిఐ అధికారులకు ఆశ్రయించాడు. అయితే ఈ క్రమంలో శుక్రవారం స్థానిక జిఎస్టీ కార్యాలయంలో బాధితుడు ఆ రేంజ్ అధికారి జిఎస్టీ మెదక్ జిఎస్టీ రేంజ్ అధికారి రవిరంజన్ అగర్వాల్కు 8,000 రూపాయల లంచం ఇస్తుండగా సిబిఐ అధికారులు రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు. జిఎస్టీ అధికారులు కూడా లంచాలు తీసుకుంటున్నారు. ఈ లంచగొండిలకు కఠినమైన శిక్ష విధించాల్సిందిగా కోరుతున్నాం.